Hello అండి అందరికీ. నేనైతే ఈరోజు వీడియోలో అమెరికాలో snowy fun అని ఒకటి ఉంటుంది. ఇది ఏంటి అని అంటే ఇది ఒక indoor playground, అంటే లోపల ఆడుకునేది చిన్నపిల్లలకి మాత్రమే. అదైతే చూపిస్తున్నాను ఈ వీడియోలో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకైతే స్టార్టింగ్ ఎంట్రన్స్. ఇక్కడైతే టీవీ లాగా కనిపిస్తున్నాయి కదా, అక్కడ మిషన్స్ లాగా, అక్కడైతే మన టికెట్స్ అయితే తీసుకోవాలి. ఇక్కడైతే మనకి బ్లూ కలర్లో టేబుల్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, అక్కడైతే మనమైతే కూర్చొని తినొచ్చు. అంటే ఇక్కడ ఏమి ఫుడ్ సపరేట్గా అమ్మరు, మనకి సోడాలు అలా కూల్ డ్రింక్స్ మాత్రమే అక్కడ కనిపిస్తున్నాయి కదా. అక్కడైతే మన చెప్పులు, మనం తెచ్చిన స్టఫ్ అయితే పెట్టుకోవచ్చు. అంటే వాటర్ బాటిల్స్, పిల్లలకి సంబంధించి ఏమైనా కూడా ఈ ర్యాక్స్లో అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, నేను జూమ్ చేశాను కదా, అక్కడైతే పెట్టుకొని అంటే లోపలికి అలో చేయరు. ఇంకా ఇదైతే చాలా చిన్న వీడియో, అంటే లోపలైతే ఎక్కువ ఏమి ఉండదు, కొంచెమే ఉంటుంది. కాకపోతే చాలా బాగుంటుంది కలర్ఫుల్గా చూడడానికి. ఇదైతే స్నో, ఇప్పుడు మీరు చూసేది లోపలంతా స్నో ఉంది. మనల్ని అయితే అలో చేయరు, పెద్దవాళ్ళని పిల్లలు మాత్రమే. లోపల ఒక గేమ్ లాగా ఉంది కదా, ఇదంతా స్నోతో. ఈ స్నో గేమ్ అయితే ఇది, ఈ స్నో గేమ్ ఆడుకోవచ్చు. ఇంకా లోపలైతే ఇంకా స్నో ఏముండదు. ఈ స్నోలో మీరు చూసిన చిన్న చిన్న బకెట్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి కదా, వాటితో అయితే ఆడుకుంటారు ఇక్కడ పిల్లలు. ఇక్కడైతే దానికి ఆపోజిట్ సైడ్లో ఇలా కలర్స్ బాల్స్ ఉంటాయి. లోపల కూడా ఒకటి ఉంది ఆడుకునేది, అంటే బాల్స్లో ఆడుకున్నాక నెట్ నెట్ లోపల ఇదంతా. ఇక్కడ మీకు కలర్స్ కలర్స్గా కనిపిస్తున్నాయి కదా బాల్స్. ఇక్కడైతే అందరిని అయితే అలో చేయరు, చిన్నపిల్లల్లోనే ఫోర్ ఇయర్స్ లోపల పిల్లలు మాత్రమే అలో చేస్తారు ఈ లోపలికి. ఇది ఒక గేమ్కి అయితే, మిగతా మాత్రం కొంచెం పెద్ద పిల్లలు కూడా ఆడుకోవచ్చు లోపల. ఇది ఒక గేమ్ ఇందులో. ఇదైతే చాలా చిన్న ప్లేసు. అక్కడ బ్లూ కలర్లో కనిపిస్తున్నాయి కదా చిన్న చిన్నవి, అవైతే మనకి స్పాంజెస్, స్క్వేర్ షేప్లో ఉన్నాయి కదా, అవైతే స్పాంజెస్. ఇదైతే చాలా చిన్న ప్లేస్ అయినా కూడా పిల్లలకైతే బాగా టైం పాస్ అయితే అవుతుంది. దీంట్లో బాగా ఏదన్నా బాగా టైం పాస్ ఏదంటే ఈ స్పాంజెస్ది. ఇది కూడా ఇక్కడ మనకి తాళ్ళలా కనిపిస్తున్నాయి కదా, అవైతే పట్టుకొని ఊగుతారు. ఇక్కడ బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా, దానిపైన అయితే కూర్చొని లేదంటే దాన్ని పట్టుకొని ఇలా అయితే ఊగుతారు చిన్నపిల్లలు. ఈ డెకరేషన్ అయితే మాత్రం చాలా బాగుంది, కలర్స్ కలర్స్గా. ఇంకా అన్నీ సపరేట్గా అయితే ఏముండవు, అన్నీ పక్క పక్కనే ఉంటాయి. మనకి మొత్తం కలిపి ఒక సిక్స్ సెవెన్ గేమ్స్ ఉంటాయి అంతే. ఇది లోపల ఇక్కడ బాల్స్తో ఆడుకునేది, చిన్న బాల్స్ ఉంటాయి. మనం కూడా లోపలికి వెళ్ళొచ్చు కానీ కాకపోతే మనకు సంబంధించిన గేమ్స్ అలా ఏమి ఉండవు. అంటే మరీ చిన్న పిల్లలు ఉంటే వాళ్ళు వెళ్ళరు కదా, వాళ్ళు తోడుగా అంటే మనం ఉంటేనే వెళ్తారు కాబట్టి వాళ్ళని అయితే అలా తీసుకెళ్తారు. మనం కూడా వెళ్ళొచ్చు. ఇలా బాల్స్ ఆడుకుంటారు. తర్వాత ఇది ఒక గేమ్, దాని పక్కనే ఇదైతే ఆ రోజు మాత్రం వెళ్ళకూడదు, అదే రిపేర్లో ఉంది వెళ్ళకూడదు అని ఉంది. ఇంకా ఈ బ్లాక్స్తో ఆడుకోవచ్చు. ఈ ప్లేస్ అయితే మనకి texas లో ఉంటుంది. ఇక్కడ లిటిల్ వాల్మ్ అనే ప్లేస్ అయితే ఉంటుంది, అక్కడైతే ఇది ఉంటుంది. ఇదైతే మొత్తం స్పాంజెస్సే. ఇది బాగా టైం పాస్ అవుద్ది పిల్లలకైతే.
ఇది ఇంకొక గేమ్. ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్ వరకు రావాలి. ఇలా పెట్టుకుంటా రావాలి. ఆ తర్వాత ఏమైనా పెద్దవాళ్ళు వస్తారు కదా, అక్కడైతే మన సోఫా లాగిచ్చుంటారు మధ్యలో, అక్కడైతే కూర్చోవచ్చు. ఇది ఇంకొకటి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అలా వెళ్ళి ఇది ఇలా మధ్యలో ఉంటాయి. ఇటైనా ఎక్కచ్చు, అటైనా ఎక్కచ్చు, మధ్యలో జారడం. కాకపోతే ఈ ప్లేస్లో అయితే ఎక్కువసేపు అయితే ఉండలేము. ఒక టూ త్రీ అవర్స్ అయితే మాత్రం బాగా టైం పాస్ అవుద్ది. అంటే ఉన్నవి చాలా బాగుంటాయి. కాకపోతే ఇక్కడ డ్రాబ్యాక్ అంటే ఎక్కువ ప్లేసెస్ అయితే ఉండవు, అంటే ఎక్కువ గేమ్స్ అయితే ఉండవు, ప్లేసెస్ కాదు గేమ్స్ అయితే ఉండవు. ఇది ఇంకోటి పెంగ్విన్స్ కనిపిస్తున్నాయి కదా, ఒకటి ఫస్ట్ కనిపిస్తుంది కదా, ఎక్కచ్చు. మీకు చిన్న చిన్న కనిపిస్తున్నాయి చూడండి కలర్స్లో, గ్రీన్ పింక్ అలా ఎక్కచ్చు పై వరకు. లేదంటే ఇందాక చూపించాను కదా ఆ మోడల్ అనమాట. అటు కార్నర్లో ఇటు అయినా ఎక్కి జారడం. ఈ indoor playground ఇది ఈ ప్లేస్ అయితే మనకి వన్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ వరకు ticket తీసుకోవాలి. మనమేం వెల్ మనకైతే ఫ్రీ అడల్ట్స్కి, అంటే మన లోపలికి వెళ్ళొచ్చు, కానీ ఇలా మనమేమి ఇవన్నీ ఎక్కం కదా, మనకైతే ఫ్రీ వెళ్ళి కూర్చోవచ్చు. ఇంకా కొంతమంది ఇక్కడైతే పుట్టినరోజులు అలా కూడా అయితే చేసుకుంటారంట. అంటే దానికైతే మాత్రం కొంచెం ప్రైస్ అయితే ఎక్కువే ఉంటుంది. అటువంటి వాటికి ఏంటంటే మనం ముందరే బుక్ చేసుకోవాలి. ఇంతే అండి video. Thanks for watching. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం.